Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది పొన్నగంటి ఆకుతో పచ్చడి ఫ్రెండ్స్. జనరల్గా పొన్నగంటిని పప్పులో వేస్తారు, లేదంటే ఫ్రై చేసుకుంటారు. అలాగే ఇలా డిఫరెంట్గా పచ్చడి ఎంతమంది ట్రై చేశారు మీలో చెప్పండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చేశారంటే పప్పుకి ఫ్రైకి బాయ్ బాయ్ చెప్పేసి ఎప్పుడు చట్నీనే చేసుకుంటారు. సో ఈ ఎమ్మి ఎమ్మి రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
ponnaganti aaku తీసుకొని ఇలా నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని ఉంచుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వాష్ చేసి ఉంచుకున్న పొన్నగంటి వేసుకొని లిడ్ పెట్టి ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. త్రీ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం మంచిగా ఇలా కలుపుకొని టూ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. శుద్ధ వాసన అనేది ఉంటుంది కదా, ఆ వాసన పోవడానికి ఇలా టూ మినిట్స్ వేపుకొని సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ లిడ్ పెట్టి మరొక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే ఇలా మొత్తం మంచిగా మగ్గిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. మరో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మన స్పైసీకి ఎంత స్పైసీనెస్ కావాలో చూసుకొని అంత మన స్పైసీకి సరిపడా ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలండి. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ మంచిగా వేపుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేపండి. హై ఫ్లేమ్లో పెడితే ఎండు ఎండుమిరపకాయలు అనేవి త్వరగా మాడిపోతాయి, ఫ్రై అవ్వవు మంచిగా. ఇవి లో ఫ్లేమ్లో గల్లు గల్లుమని సౌండ్ వచ్చే వరకు వేపుకొని క్రంచీగా సౌండ్ వస్తున్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నాను ఫస్ట్ ఎండుమిరపకాయలు. తర్వాత ఫ్రై చేసి ఉంచుకున్న పొన్నగంటి ఆకు కూడా వేసుకున్నానండి. దీంట్లోనే వేసి నానబెట్టి ఉంచుకున్న చింతపండు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, మనం ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసి ఉన్నాం కాబట్టి కొంచెమే చూసి వేసుకోండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని లిడ్ పెట్టి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. కుదిరితే కొంచెం వాటర్ యాడ్ అయ్యేలా ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు. ఇలా గ్రైండ్ అయిన దాన్ని ఒక బౌల్లో తీసుకొని దీనికి పోపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. పోపు కోసం కడాయిలో సుమారు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, మినపగుళ్ళు వేసి మంచిగా వేపుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు కరివేపాకు కొత్తిమీర పచ్చిదనం పోయేదాకా వేపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని మనం మిక్స్ చేసి ఉంచుకున్న పొన్నగంటి చట్నీలో వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతే, సూపర్ టేస్టీగా స్పైసీగా ఉండే పొన్నగంటి ఆకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పప్పులతో ఫ్రైస్తో కంపేర్ చేసుకుంటే ఇది చాలా బెటర్ టేస్ట్ ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా ఉందో లుకింగ్ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడిలా ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. మరి ఎప్పుడు రొటీన్లా కాకుండా ఈసారి పొన్నగంటి తెచ్చినప్పుడు ఈ చట్నీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి నా రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.